ఇంకో కారణం ఏంటంటే సందర్భంగా మీ అందరినీ కూడా ఇక్కడికి పిలిపించి మా యొక్క లక్ష్మీ నరసింహస్వామి కుటుంబ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో మీ అందరికి కూడా మేము చిరు సత్కారాన్ని చేయాలనుకుని అనుకున్నాం. కానీ కొంచెము సమయభావన ముఖ్యంగా ఏంటంటే నాకు వాస్తవంగా అయితే ఈరోజు తెలియదు. నేను సాయంత్రము మీటింగ్ పెట్టాలని చెప్పి కొందరికి ఫోన్ చేసి చెప్పాను. మళ్ళీ మా స్వామి మా ఎర్రంరెడ్డి అన్న స్వామి వచ్చి, స్వామి ఈరోజు పలానా కార్యక్రమం ఉంది, మనం వేరే చేస్తున్నాం, పొద్దున్న రమ్మన్నారు, పోయినాం. అలాగే మేము సాయంత్రం కూడా అలాగే పెడదామని చెప్పి ఉద్దేశంతో లక్ష్మీనరసింహస్వామి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో పెట్టాలని నిర్ణయం తీసుకుని అప్పుడప్పుడు అనుకున్నాం. రేపటి సంవత్సరం రోజున మీడియా మిత్రులకు అలాగే ఆ యొక్క కుటుంబ సభ్యులు మీరు అందరూ కూడా అనుకొని రేపటి సంవత్సరం రోజున మా యొక్క లక్ష్మీనరసింహస్వామి కుటుంబ సభ్యులతో పాటు ఇంకా కొందరి సహాయ సహకారాలు తీసుకొని మీ మీడియా మిత్రులందరికీ కూడా జాతీయ మీడియా దినోత్సవాన్ని నెక్స్ట్ నెక్స్ట్ సంవత్సరం అంగరంగ వైభవంగా నిర్వహించి మిమ్మల్ని ఇంకా మేము ముందుకు తీసుకుంటాం. అలాగే మన Badvel నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు అయితేనేమి, ప్రజలు పడుతున్నటువంటి రోడ్ల ఇబ్బందులు అయితేనేమి, అలాగే ప్రతి ఒక్కటి కూడా మీరు అందరికీ కూడా అందరూ అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి ఆ సమస్యలు ఇంకా పరిష్కరించి మొత్తం ఒక రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే ఒక మీడియా అంటే ఎట్లా ఉండాలంటే ఒక Badvel Badvel ఉన్నటువంటి మీడియా వాళ్ళని చూసి మనం అందరం కూడా నేర్చుకోవాలనే విధంగా మీరు ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మాట్లాడే దాంట్లో ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి, దయవుంచి ఏమనుకోకండి. కాకపోతే ఎందుకంటే మనము మన Badvel అంటే ఎక్కడికో ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు అందరు తలుచుకుంటే ఖచ్చితంగా ఏదైనా సాధించగలుగుతారు. ఎందుకంటే గతంలో చాలా కూడా మీరు చేసినారు కాబట్టి ఇంకా చేసేదానికి ఇంకా ఇంకా వీలు పడుతుంది. కాబట్టి ఉదయమే స్వామి మన ఒక స్వామి శంకరన్న స్వామి ఒక అడిగినారు, అక్కడ నాగ అది మన నాగల చెరువు కట్ట గురించి స్వామి అడిగినారు. అందుకోసం మన వెంకటేశ్వర స్వామి, అలాగే మన రాజన్న స్వామి, మన గురున్న స్వామి వీళ్ళందరూ కూడా మాట్లాడి దాన్ని అలాగే కృషి చేస్తామని చెప్పినారు. దాని సుందరీకరణకి మీరు అందరూ కూడా తోడ్పడి రేపటి సంవత్సరానికి అంతో ఇంతో కొంచెం దానికి పరిష్కారం తీసుకురావాల్సిందిగా మీరు అందరినీ కోరుకుంటూ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి జాతీయ మీడియా దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ మీరందరూ కూడా అంచెలంచెలుగా వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జానీ
స్వామి శనివారం కాదు.
జానీ.
ఇంటికి చేరుస్తాం స్వామి. ప్రత్యేకంగా ఒక బాక్స్ మీ ఇంటికి వస్తుంది, అది ఏమనుకోకండి.
అది కాదు ఎక్కడో స్వామి, నాకు మళ్ళీ అది నాకు ఇది నీకు ఇచ్చింది అనుకుంటారు స్వామి.
అది ఎందుకంటే
ఓకే ఓకే.
మనోడు ఏదైనా పంపిద్దాం.
నువ్వు పోనా చూసానా?
ఓం నమః శివాయ.
కుమారి తెచ్చాడు దేవుడు.
డాడీకి డాడీకి ఏం పని
ఫోన్ ఫోన్ చేయలే.
పొద్దునే చెప్పిన, ఫోన్ కూడా చేసిన.
చిన్న పట్టుకో కడతావా? పట్టుకో, నువ్వు పట్టుకుని నేను పట్టుకో.
స్వామి ఇజల స్వామి
స్వామి.
రా. కూర్చోండి.
పట్టుకో.
ఇప్పుడు
ఏమొచ్చింది ప్రసాదం?
రామకుమార్
ఆ, మళ్ళా ఒక బ్యాగు దాంట్లో పెట్టుకునేదాన్ని.
పట్టుకోయా, ఏంది?
మీరు ఉండండి.
స్వామి నాకు గురువు కూడా, స్వామి నాకు తెలుగు సబ్జెక్ట్ చెప్పినాడు
స్వామిని రమ్మంట. అదే స్వామి అనుకుంటా.
హై స్కూల్, రాటాపేట హై స్కూల్లో.
అందుకే తెలుగు బాగా వచ్చింది నీకు. రా స్వామి.
రాజా మలుగుతా బాగా వెయ్యి.
స్వామి నాకు బంధువు.
ఓహో, మీ జనాలు మా జనాలు, మీరిద్దరు బంధువులు అయితే.
స్వామి చూడు స్వామి. పట్టుకోయా.
రెండు వైట్ వాళ్ళు అందరికీ రెడీ.
గురు చూడు.
ఆ ఫోన్ కెమెరా వరకు పట్టుకోండి నువ్వు.
పట్టుకొని ఇలా స్వామి పట్టుకుంటారు.
పడు.
పాటలు కూడా ఉన్నావు అన్న, మధ్యలో
ఈ పట్టుకుంటారు.
గురు స్వామి.
నో జస్ట్ మధ్యలో ఫుడ్ వాటర్ కూడా అది కూడా అరేంజ్ చేస్తాం.
విజయ్ గారు పడండి.
ఏనా గేరు గీరు అన్ని కూడా పక్కన. బ్యాక్ కెమెరా బ్యాక్ కెమెరా అయితే ప్రసాదం కూడా మిగులుతుంది.
అయిపోయింది. పట్టుకో స్వామి.
ఎవరన్నా ఉంటే మన వాళ్ళు విలేకరులు.